ఇవాళ Saturday special ఎగ్తో పని లేకుండా బటర్ స్పాంజీ కేక్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా స్పాంజీగా అండ్ టేస్టీగా బటర్ కేక్ ఎలా చేసుకోవాలో, మనం ఎగ్స్ కూడా వేయట్లేదు ఇందులో, చూడండి ఒకసారి. ఫస్ట్ నేను ఇక్కడ మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో నేను ఫస్ట్ ఒక గిన్నె చక్కెర వేసుకుంటున్నాను అనమాట. అంటే మీకు ఎంత అయితే ఫస్ట్ టైం చేయాలనుకుంటున్నారో అంత క్వాంటిటీ అయితే మీరు తీసుకోండి. నేను ఎప్పుడు ఈ గిన్నెతో అయితే చేస్తానన్నమాట, అంటే ఎప్పటికప్పుడు చేస్తాను. ఒక గిన్నె చక్కెర వేసేసుకొని, చిన్నది 10 రూపాయలకి మనకి ప్యాకెట్ పెరుగు దొరుకుతుంది కదా, డబ్బా కానీ ప్యాకెట్ కానీ, అందులో కొంచెం వేసేసుకోండి. లేదా మీకు ఇంట్లో ఉంటే అదే గిన్నెతో కొలత హాఫ్ గిన్నె పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత నేను అమూల్ బటర్ అయితే ఒకటి చిన్నది తీసుకున్నాను అనమాట. బటర్ వేసేస్తున్నాను, ఇందులో ఆయిల్ అయితే వేయట్లేదు. అలా బటర్ వేసేసుకొని వెనిలా ఎసెన్స్ అలాగే ఫ్రూట్స్ ఎసెన్స్ రెండు మిక్స్ చేసేసుకొని మనం మిక్సీలో జోరుగా పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసుకొని మనం ఇందులోకి 2 గిన్నెలు మైదాపిండి అయితే జల్లి పట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇదంటే కొంచెం నేను తీసుకున్న గిన్నె చిన్నది కాబట్టి నేను ఒక ప్లేట్లో జల్లి పట్టుకుంటున్నాను అనమాట. జల్లి పట్టుకోవాలి కంపల్సరీగా, ఎందుకంటే అందులో నలకలు ఏమైనా ఉంటే కనుక మనకి ఇందులోకి కనిపించకుండా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇలా జల్లి పట్టుకున్న దాన్ని మనం గిన్నెలో వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం కదా కేక్ బ్యాటర్, ఇలా గిన్నెలో వేసేసుకొని కొంచెము ఇందులో చిటికెడు అంటే వంట సోడా, అలాగే చిటికెడు బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఇంకొంచెం ఏంటంటే నేను ఇక్కడ చెప్పాను కదా కొంచెం అంటే ఎప్పుడు చేసేలా కాకుండా ఈ కేక్ వచ్చి కొంచెం వెరైటీగా ఉంటుంది. ఇందులో నేను ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, కస్టర్డ్ పౌడర్లో కొంచెం వాటర్ కలుపుకొని ఇందులో వేసాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనకు బేకరీలో బటర్ కేక్ అమ్ముతారు కదా, అది వచ్చేసి పావు కిలో వచ్చేసి 60 రూపీస్ ఉంటుంది. సేమ్ అదే టేస్ట్ అలాగే ఉంటుంది. మనం ఇంట్లో చేసుకుంటే మనకి అంటే తక్కువ బడ్జెట్లో మనం టేస్టీగా కేక్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసుకొని ఇక్కడ నేను బిస్కెట్స్ అయితే బ్లెండ్ చేస్తున్నాను అనమాట. అంటే మీ దగ్గర లేకపోతే స్పూన్ తోటే సాఫ్ట్గా చేయండి. నేను తొందరగా అయిపోవాలని చెప్పేసి అలా బ్లెండర్ తోటి చేశాను అనమాట. మీకు స్పూన్ తోటే సాఫ్ట్గా వచ్చేటట్టు, ఉండలు లేకుండా సాఫ్ట్గా వచ్చేటట్టు చేసేసుకొని ఇలా కేక్ బౌల్కి కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ పూసుకున్న తర్వాత ఇందులో కొంచెం మైదా పిండి చుట్టూ అంతా చల్లుకోవాలన్నమాట. ఇలా చల్లుకున్నారంటే మాడిపోకుండా మనకి ఈజీగా కేక్ అనేది ఊడి వస్తుందన్నమాట. అంటే ఈజీగా వస్తుంది అనమాట, అతుక్కుపోకుండా. ఈ విధంగా అయితే మైదాపిండి అంతా వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా గిన్నెకి అంటుకొని ఇలా చేసుకోవాలన్నమాట. అలా చేసుకున్న తర్వాత మనం రెడీ చేసాం కదా కేక్ బ్యాటర్, అది వచ్చేసి ఇందులో వేసుకోవాలి.
వేసేసుకొని మనం ఎప్పుడు కేక్ చేసినా సరే ఏదైనా కడాయి కానీ ఏదైనా సరే ముందే ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. ప్రీ హీట్ చేసుకొని అందులో అడుగున ఒక ప్లేట్ పెట్టుకోవాలి కదా. నేనైతే ఇక్కడ స్టాండ్ పెట్టాను. అలా వెయిట్ చేసేసుకొని మనం కేక్ బ్యాటర్ని వేసాం కదా, ఆ గిన్నె దీంట్లో పెట్టేసి దానిపైన ఒక గిన్నెని బోర్లిచ్చేసి మనం టైం చూసుకుంటూ ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ తక్కువ కాబట్టి ఇది 10 మినిట్స్లో అయిపోతుంది. అదే ఎక్కువ క్వాంటిటీ హాఫ్ కిలో 1 కిలో తీసుకున్నామంటే 1 కిలో 30-40 మినిట్స్ అయితే ఖచ్చితంగా కేక్ టైం అనేది పడుతుందన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా ఉడకబెట్టుకోవాలన్నమాట. అంటే మొత్తం అంతా మన కేక్ బటర్ కేక్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా వచ్చేసింది. చూసారు కదా, చాలా ఈజీ అనమాట. ఇంట్లోనే పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. చాలా టేస్టీగా బటర్ స్పాంజ్ కేక్ అనేది మనమే తయారు చేసుకొని పిల్లలకి చేసి పెట్టామంటే ఖచ్చితంగా పిల్లలు ఎప్పుడు అదే కావాలని అడుగుతారనమాట. ఈ విధంగా అయితే చేశాను నేను. ఇది నేను వచ్చేసి మీరు స్క్వేర్ షేప్లో కానీ లేకపోతే మీ దగ్గర సిల్వర్ది ఏదైనా సరే కడాయి కానీ లేకపోతే చిన్న చిన్న గిన్నెలు ఉంటుంది కదా స్టీల్ గిన్నె, దాంట్లోనైనా మీరు చేసుకోవచ్చు.
లేదు, నేను ఎడిట్ చేసుకుంటాను కదా.
నేను కేక్ చేస్తుంటాను కాబట్టి నా దగ్గర అన్ని రకాలు అయితే బౌల్స్ ఉన్నాయి కాబట్టి నేనైతే ఇందులో చేశానన్నమాట. ఈ విధంగా అయితే మనం చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని నెమ్మదిగా చాకుతోటి కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. స్క్వేర్ షేప్లో అయితే కనుక మనకి ఇంకా ఈ కటింగ్ చేసిన పీసులు అనేది ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ డిజైన్ పెట్టాను కాబట్టి సైడ్లో వచ్చేసి కొంచెం క్రాస్గా వస్తుంది అనమాట. మిడిల్లో స్క్వేర్ షేప్లో వస్తుంది. చూసారా, ఈ విధంగా అన్ని పీసెస్ని కట్ చేసుకోవాలి. అసలు ఎంత స్పాంజీగా ఎంత బాగుందో చూస్తేనే మీకు అర్థమవుతుంది కనుక ఇలా అన్నీ కట్ చేసుకొని తీసేసుకోవాలన్నమాట. కానీ మనం వేడి మీదనే కట్ చేస్తే కొంచెం మనకి అది వేడి మీద కొంచెం అతుక్కున్నట్టు ఉంటుంది అనమాట. కొంచెం చల్లారిన తర్వాత తీసారంటే చాలా బాగా వస్తుంది. సో మొత్తానికైతే కేక్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందనమాట. బటర్ స్పాంజ్ కేక్ అనేది చాలా ఈజీగా ఇంట్లోనే చేశానన్నమాట. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ప్రతిరోజు మంచి మంచి వీడియోలు అయితే నేను మీ ముందుకు వస్తాను. చూసారు కదా బటర్ కేక్ ఎలా చేశానో. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి కమెంట్ అయితే చేయండి.